కళాకారులకు, కళా పోషకులకు, కళాభిమానులకు నాటక కళాభివందనములతో మీ ధూపం తిరుమల తేజ. శ్రీ శ్రీ వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా శ్రీ వీరభద్రస్వామి నాటక కళామండలి వారిచే శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం
తంబలపల్లి గ్రామ పరిధిలో వెలసిన శ్రీ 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 వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా
అక్టోబర్ ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆనిముత్యములు అను నాటకాంకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా శ్రీ రామాంజనేయ యుద్ధం వార్సీన్ నుండి శ్రీరాముడిగా ధూపం తిరుమల తేజ, అలాగే ఆంజనేయుడుగా జూనియర్ లక్ష్మణ్ రావు గారు విచ్చేస్తున్నాము. కావున మీరందరూ కూడా విచ్చేసి నాటకమును జయప్రదం చేసి అలాగే శ్రీ వీరభద్రస్వామి కృపకు పాత్రులగుదురని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ ధూపం తిరుమల తేజ.
భీష్మ ద్రోణుడు అశ్వత్థామ కృపలకు మహాయోధులండగా నుండా గాంధీని నరక్కు దండైపోవునేమో తలచుచుంటివి కదూ. ముక్కంటి మెత్తని కయ్యములు విచ్చి పాశుపతము కొన్న పార్థుడు వ్యర్థుడుగా, గాండవ ధనుర్చి గాండీవంబు కొన్న యోధుడు శకుని కర్ణ దుశ్శాసన వికటాట్టహాసములకు భ్రమించి గాండీవనందరం బలమును విస్మరించి నా హితవచనములారపు వేని ధార్తరాష్ట్ర సంగ్రామమున
కళాకారులకు, కళా పోషకులకు, కళాభిమానులకు నాటక కళాభివందనములతో మీ ధూపం తిరుమల తేజ. శ్రీ శ్రీ వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా శ్రీ వీరభద్రస్వామి నాటక కళామండలి వారిచే శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం
తంబలపల్లి గ్రామ పరిధిలో వెలసిన శ్రీ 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 వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా
అక్టోబర్ ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆనిముత్యములు అను నాటకాంకములు ప్రదర్శింపబడును. అందులో భాగంగా శ్రీ రామాంజనేయ యుద్ధం వార్సీన్ నుండి శ్రీరాముడిగా ధూపం తిరుమల తేజ, అలాగే ఆంజనేయుడుగా జూనియర్ లక్ష్మణ్ రావు గారు విచ్చేస్తున్నాము. కావున మీరందరూ కూడా విచ్చేసి నాటకమును జయప్రదం చేసి అలాగే శ్రీ వీరభద్రస్వామి కృపకు పాత్రులగుదురని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ ధూపం తిరుమల తేజ.
భీష్మ ద్రోణుడు అశ్వత్థామ కృపలకు మహాయోధులండగా నుండా గాంధీని నరక్కు దండైపోవునేమో
చుంటివి కదూ. ముక్కంటి నచ్చని కయ్యములు విచ్చి పాశుపతము కొన్న పార్థుడు వ్యర్థుడు కాదు. పాండవ ధనుర్చి గాండీవంబు కొన్న యోధుడు కర్ణ దుశ్శాసన వికటాట్టహాసములకు భ్రమించి పాండవులందరూ బలమును విస్మరించి హితవచనములారపు వేలి ధార్తరాష్ట్ర సంగ్రామమున.